నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే వీరనారి చాలా మందికి పేరు తెలియని ఒక మహోన్నతమైన భారతీయ రారాణి. తనే Naiki Devi. ఈ కథ 12వ శతాబ్దంలో గుజరాత్ ప్రాంతంలో మొదలవుతుంది. సోలంకి డైనెస్టీలో జన్మించిన Naiki Devi ఒక క్షత్రియ రాజకుమారి. ఆమెకి ఘనవంశం, ఘన పరంపర, ధైర్యం, బుద్ధి అని అనేక మంచి లక్షణాలున్నాయి. ఆమె భర్త అజయపాల సోలంకి మహారాజు గుజరాత్లో నీతితో పాలించిన చక్రవర్తి. కానీ తండ్రి చనిపోయాక Naiki Devi తన చిన్న బిడ్డ మూలారాజ్ రెండుకి రాజ్యాభిషేకం చేసింది. తన బిడ్డ పేరు మీద తన పాలన మొదలుపెట్టింది. కానీ ఈ సమయంలో ఒక పెద్ద ఆపద వచ్చింది. అదే మొహమ్మద్ ఘోరి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తున్న అత్యాచారి సుల్తాన్. ఆయన భారతదేశం మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. కైకుట, ముల్తాన్, సింధ్ లాంటి ప్రదేశాలు ఓడించి తరువాత ఇప్పుడు గుజరాత్ మీద దాడికి సిద్ధమయ్యాడు. Naiki Devi సమస్య చిన్నది కాదు. భారత ఇతిహాసంలో మొదటిసారి ఒక మహిళా రాణి, ఒక సింగిల్ మదర్, ఒక సేనాపతిగా తన బిడ్డని కడుపులో కట్టుకుని యుద్ధ భూమిలో దిగింది. ఆమె కటియావాడ్లో కసర్హాడా యుద్ధంలో మొహమ్మద్ ఘోరీ సైన్యాన్ని ఎదుర్కొంది. ఆమె పక్కన ఉన్నారు చాళుక్య సైన్యం, లోకల్ రాజులు, సైనికులు. కానీ ఆయన లీడ్ చేయడం, లక్ష్యాన్ని మార్చకుండా నడిపించడం ఆమె వీరత్వం. యుద్ధం గట్టిగా సాగింది. ఘోరి సైన్యంలో ఉన్నవాళ్ళు నార్త్ ఇండియన్ టెరైన్లో యుద్ధంలో అనుభవం లేని వాళ్ళు. Naiki Devi సైన్యం టెరైన్, గుర్రం యుద్ధం, ఆర్చరీలో ప్రవీణులు. ఆ యుద్ధంలో మొహమ్మద్ ఘోరీ పరాజయుడయ్యాడు. ఈ విజయంతో భారత ఇతిహాసంలోనే ఒక ప్రముఖ విజయం సాధించింది ఒక మహిళ. Naiki Devi భారతదేశం మీద దాడి చేసిన సుల్తాన్ని పరాజయపరిచింది. తన బిడ్డపై ఆధిపత్యంతో రాజ్యాన్ని కాపాడింది. ఒక మహిళా రారాణిగా సాగరాల మధ్య ఒక జ్యోతిలాగా వెలిగించింది. ఇలాంటి వీరనారి కథలు మనందరికీ తెలియాలని వింటూనే ఉండండి మన ఛానల్. మళ్ళీ కలుద్దాం మరొక వీరగాథతో. నమస్కారం.